కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
గౌరవనీయులు పెద్దలు భాస్కర్ రెడ్డి గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
యుద్ధరంగంలో గెలిచి మొదటిసారి మన దగ్గరికి వచ్చిన మన మంచి పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తూ, ఎన్నికల్లో పనిచేసిన కార్యకర్తలు, నాయకులు, అభిమా ఆయన అభిమానులు, పార్టీ అభిమానులందరికీ, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్ గారికి, మాజీ ఎమ్మెల్యే భిక్షపతి యాదవ్ గారికి, అందరికీ ఎన్నికల్లో పనిచేసిన రాష్ట్ర, జిల్లా, డివిజన్, బూత్ అధ్యక్షులతో పాటు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అనేక కార్యక్రమాలు వారికి ఉన్నాయి కాబట్టి ప్రసంగం అవసరం లేదు. ఐదేళ్లు మనతోటే ఉంటారు ఆయన కాబట్టి ముందు ముందు చాలా మంచి రోజులు మనకు రాబోతున్నాయి. శేరిలింగంపల్లి దరిద్రం పోయిందని మనం ఈ సందర్భంగా ఖచ్చితంగా భావించవచ్చు. స్వార్థం లేని నాయకుడు మనకు పార్లమెంటు సభ్యుడిగా వచ్చిండు. ఆయన ద్వారా మన శేర్లింగంపల్లిని అభివృద్ధి చేసుకుందాం. భారత్ మాతాకి అందరూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం.